జై సీతారాం. ఈనాడు దేశంలో రావణాసురులు ఎక్కువయ్యారు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు ఎక్కువయ్యారు. మీరు సరిగ్గానే విన్నారు, నానాటికి ఎక్కువవుతున్నారు. అలాంటి రావణాసురుల వల్లే జీవన్మరణ సమస్యల అగ్నిగుండంలో సమాజం దహించుకుపోతోంది. ఆనాడు మండోదరి తన భర్తను మార్చుకోలేకపోయింది. కారణం, ఆమె ఒక అబల. ఆమె వెనుక ఏ బలమూ లేదు. కానీ ఈనాటి మహిళలు బలహీనులు కాదు, శక్తిమంతులు. వారి వెనుక ప్రభుత్వం ఉంది, బలమైన చట్టాలు ఉన్నాయి, అనేక వ్యవస్థలున్నాయి. కనుక వారు మండోదరిలా చూస్తూ ఊరుకోకూడదు. తన భర్తను మార్చుకోవాలి, తన సంసారాన్ని తీర్చిదిద్దుకోవాలి. తన భర్తను శ్రీరాముడుగా మార్చుకోవడం, తన కొడుకుని శ్రీరాముడుగా తీర్చుకోవడం, తన సోదరుని శ్రీరాముడుగా మలచుకోవడం నేటి మహిళకు కష్టమైన పనేమీ కాదు. కానీ సంకల్పం కావాలి. తన భర్త రాముడు కావాలా లేక రావణాసురుడు కావాలా అని నిర్ణయించుకోవలసింది భార్య మాత్రమే. తన కొడుకు రాముడు కావాలా లేక రావణాసురుడు కావాలా అని నిర్ణయించుకోవలసింది ఒక తల్లి మాత్రమే. తన సోదరుడు రాముడు కావాలా లేక రావణాసురుడు కావాలా అని నిర్ణయించుకోవలసింది ఒక సోదరి మాత్రమే. దేశంలోని పురుషులందరూ రాములైతే అదే రామరాజ్యం. మన దేశంలో నూటికి తొంభై మంది పురుషులు శ్రీరామచంద్రులే అని, మిగిలిన పది మందే రాక్షసులని మొదటి వీడియోలో చెప్పాను. ఆ తొంభై మంది శ్రీరాముల అలసత్వం వల్ల, అంటే సమస్య నాది కాదులే అని అనుకోవడం వల్ల మిగిలిన పది మంది రావణాసురులు విజృంభించిపోతున్నారు. తొంభై శాతం శ్రీరాముల వల్ల జరిగిన అభివృద్ధి పది శాతం రావణాసురుల కారణంగా నాశనమవుతోంది. యథా రాజా తథా ప్రజ, ఇది ఒకనాటి మాట. యథా ప్రజ తథా రాజా అనేది నేటి మాట. కారణం, నేటి రాజు, నేటి పాలకుడు ప్రజల్లో నుంచే రావాలి. ఆ రాజు, ఆ పాలకుడు శ్రీరామచంద్రుడే అయి ఉండాలి. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువవుతున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న రావణాసురులను మీరేమీ మార్చలేరు. మీ ఇంట్లో ఉన్న వారినే మార్చుకోవాలి. వారు మీ గౌరవానికే కాదు, యావత్ స్త్రీ జాతి గౌరవానికి భంగం కలిగిస్తున్నట్లే. వాళ్లలో మార్పు తీసుకురావడం, వాళ్లను శ్రీరామచంద్రులుగా మార్చుకోవడం మీ బాధ్యత మాత్రమే కాదు, మీ అవసరం, మీ స్వార్థం కూడా. మీ స్వార్థంతోనే లోక కళ్యాణం. మీ కాపురాన్ని నిలబెట్టుకోవలసిన బాధ్యత మీదే. అదే మీ స్వార్థం, అదే లోక కళ్యాణం. రామరాజ్యానికి మీ ఇంట్లో బీజం పడినట్లే. జై సీతారాం.